హలో ఆల్, ఈరోజు వీడియో వచ్చేసి తలకాయ కూర. ఈ కర్రీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కీళ్ళ నొప్పులని, గుండె జబ్బుల్ని తగ్గిస్తుంది. ఇది వచ్చేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించి హాఫ్ కేజీ తీసుకున్నాను. దీనిలో ఉండే నీసు వాసన పోవాలంటే కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. టూ టైమ్స్ కడుక్కోవాలి. తలకాయ మాంసం క్లీన్ చేస్తే టేస్ట్ పోయిద్దంటారు, కానీ క్లీన్ చేయకుండా వండుకోవటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు నీట్గా కట్ చేయరు కదా, టూ టైమ్స్ అన్నా క్లీన్ చేసుకోవాలి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? కుక్కర్ని తీసుకొని దీంట్లో ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్ట్ వస్తుంది. Four or five tablespoon oil తీసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక బగారా ఆకును తీసుకోవాలి. ఇది వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెండు ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది త్వరగా వేగటానికి దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించాలి. ఇవి వేగే లోపల మనం ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా కోసము నేను కొంచెం షాజీరా, చిన్న చెక్క ముక్కని, త్రీ are four లవంగాయల్ని, ఒక యాలుకని, కొన్ని నువ్వుల్ని యాడ్ చేశాను. నేను వచ్చేసి ఎండు కొబ్బరికి బదులుగా నువ్వుల్ని యాడ్ చేశాను. మీకు నచ్చితే కనుక ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అన్నీ మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా వేగిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం పసుపుని యాడ్ చేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఇవి కొంచెమే క్వాంటిటీ కాబట్టి ఇవి మెత్తగా మిక్స్ కాలేదు. ఇప్పుడు ఇదే మసాలాలో రెండు టమాటాలను సన్నగా కట్ చేసి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఈ టమాటా పేస్ట్ని వచ్చేసి దీంట్లో యాడ్ చేయాలి. దీన్నంతా బాగా మిక్స్ చేయాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు దీన్ని బాగా వేయించాలి. నేను వచ్చేసి కర్రీలో పసుపుకు బదులుగా సంబార్ని యాడ్ చేస్తాను. పల్లెటూరులో కొట్టిస్తారు, మీకు ఐడియా ఉందో లేదో. నాకు మా అమ్మ వాళ్ళ సంబార్ని పంపిస్తారు, అందుకని నేను అది యాడ్ చేస్తాను. ఈ గ్రేవీ అంతా బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లో వచ్చేసి మనము ఇప్పుడు ఈ కర్రీని వేసేసేయాలి. ఈ తలకాయ మాంసం అనేది చాలామంది ఇష్టపడరు, కానీ హెల్త్కు చాలా చాలా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ కర్రీలో వచ్చేసి. దీన్నంతా బాగా కలపాలి. ఈ కర్రీ అంతా బాగా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లో వచ్చేసి మనకు టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేయాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ కర్రీని అనేది మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేయాలి. వాటర్ అనేది మనం ఎక్కువగానే పోయాలి, ఎందుకంటే ఈ కర్రీ అనేది ఉడకటానికి బాగా టైం పడుతుంది.
గ్యాస్ని అనేది సిమ్లో పెట్టి తొమ్మిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. కొన్నిసార్లు కర్రీ అనేది గట్టిగా ముదురుదనుకోండి, ఇంకా ఒక టూ విజిల్స్ ఎక్కువే పడుతుంది. చూసారా, కర్రీ అనేది ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మనం ఈ కర్రీని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి, మనకు కొంచెం వాటర్ ఉన్నాయి అనుకోండి, ఒకవేళ ముక్క ఉడకలేదనుకోండి, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసి గ్యాస్ని సిమ్లో పెట్టి దీన్ని చిక్కపడేంత వరకు ఉంచాలి. కానీ ఈ కర్రీలో ఎక్కువగా గ్రేవీ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నచ్చినట్లుగా గ్రేవీ అనేది చిక్కగా కావాలనుకోండి, ఇంకా కొద్దిసేపు ఉంచితే ఈ కర్రీ అంతా చిక్కపడి చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొత్తిమీరని యాడ్ చేయాలి. మనకు నచ్చిన టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.